Hi friends, welcome to Sirisha computer embroideries collections and sarees dresses. Friends, చూశారు కదా వీడియోని, చాలా బాగుంది. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. చూసారా, కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో అసలు థాట్ ఎలా వచ్చిందో కానీ అసలు కలర్ కాంబినేషను ఇట్లా ఎలా ఇవ్వాలనిపించిందో నాకు తెలియలేదు, కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. మనం సొంతంగా ఇంత బాగా పేరప్ చేయలేమేమో అనిపిస్తుంది, అంత బాగా పేరప్ చేశారు బ్లౌజ్కి శారీకి. సో సో ఫ్రెండ్స్ చూశారు కదా మన వీడియోస్ని. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ రూపంలో చెప్పండి. సూపర్ అంటే సూపర్ ఉంది, క్వాలిటీ అద్దరిపోయింది. శారీ చూసారా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మన వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు చూసారా, అసలు ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, ఏది తీసుకోవాలో తెలియట్లేదు, అంత బాగున్నాయి కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి, శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని మీ కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్. సో ఇంకా ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, bye.